karimnagar లో మంకమ్మ తోటలో ఇంటిగ్రేటెడ్ కూరగాయల మార్కెట్కు గురువారం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ మాట్లాడుతూ karimnagarలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ చాలా పెద్ద మార్కెట్ అన్నారు. రానున్న రోజుల్లో మిగిలి ఉన్న ఇంటిగ్రేటెడ్ మార్కెట్లు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. స్మార్ట్ సిటీలో భాగంగా అభివృద్ధి పనులలో రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలని కోరారు. రేపు కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టార్చే ఇరవై నాలుగు గంటల తాగునీరు ప్రాజెక్టు, కమర్షియల్ పార్కులను ప్రారంభించుకునేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో అందరూ సమన్వయంతో అభివృద్ధి కార్యక్రమాలలో భాగస్వామ్యం కావాలని కోరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ పెరుగుతున్న జనాభాను దృష్టిలో పెట్టుకుని అందరికీ ఉపయోగపడే విధంగా ఈ పదహారు పాయింట్ ఐదు సున్నా కోట్ల వ్యయంతో ఇంటిగ్రేటెడ్ కూరగాయల మార్కెట్ను ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. నగరంలో నలువైపులా పలు చోట్ల ఇంటిగ్రేటెడ్ మార్కెట్లకు ఏర్పాటు చేసుకోవాల్సి ఉందన్నారు. ఈ నాలుగు చోట్ల ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పూర్తయితే ఎంతో ఉపయోగం ఉంటుందన్నారు. మా డ్రీమ్ ప్రాజెక్టులు పూర్తి కావడంతో సంతోషంగా ఉందన్నారు. దాంతోపాటు దుకాణాల సముదాయాన్ని ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఇక నుంచి నగరంలో ట్రాఫిక్ ఇబ్బందులు ఉండవన్నారు. కార్యక్రమంలో నగర మేయర్ why Sunil Rao, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మనకు రోజు రోజు కూడా పాపులేషన్ పెరుగుతూ ఉండే, కానీ పాపులేషన్కి అనుగుణంగా కూరగాయల మార్కెట్ లేకపోవడం, కూరగాయ మార్కెట్లు అన్నీ కూడా రోడ్ల మీద రావడం, తద్వారా ట్రా ట్రాఫిక్ ఇబ్బంది కావడం జరుగుతూ ఉండే. ఈరోజు ఆ రోజు కలెక్టర్ కర్ణన్ గారు, మనం అందరం ఉన్న కలెక్టర్ కర్ణన్ గారికి మనం హృదయపూర్వక కృతజ్ఞత తెలవాల్సిన బాధ్యత ఉంది. ఆ రోజు చెప్పాం, karimnagarలో ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కావాలి, నగరానికి నాలుగు దిక్కుల మార్కెట్ కావాలని చెప్పేసి ఆ రోజు నేనే ప్రపోజ్ చేశాను. ఒకటి బాలకృష్ణ థియేటర్ దగ్గర ఉన్న మార్కెట్లో, ఒకటి ఇక్కడ, మూడోది మనము రైతు బజార్లో, నాలుగవది కలెక్టర్ గారి ఇంటి ముందున్న ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఆఫీసు. ఈ నాలుగు అద్భుతమైన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అయితే గిట్ట రోడ్డు మీద రావాలని చెప్పేసి ఆ రోజు చాలా కష్టం చేసి గవర్నమెంట్ కూడా జీవో తీసుకురావడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు అద్భుతమైన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ వచ్చింది. అది గౌరవ బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి చేతుల మీద ఈరోజు మనం ఓపెన్ చేసుకున్నాం. ఇది చాలా చాలా తక్కువ నగరాలు ఉంటాయి ఇలా ఇంత ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నాలుగు దిక్కుల. ఇవన్నీ నాలుగు మార్కెట్లు కంప్లీట్ అయిపోతే రోడ్ల మీద కూడా కూరగాయలు కానివ్వండి, చేపలు అమ్ముకోవడం కానీ మటన్ అమ్ముకోవడం కానీ జరగదు. ఈరోజు ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో చేపలు కానీ మటన్ కానీ వెజిటేబుల్స్ కానీ అన్నీ కూడా ఒకటే చోట దొరికే అవకాశం ఉంది. కాబట్టి ఇది పదహారున్నర కోట్లతోటి ఆ రోజు మేము కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కంప్లీట్ అయింది. దీనికి జీవో రావాలంటే చాలా ఇబ్బంది పడ్డాం, కానీ ఒక రెండు రోజుల లోపలనే దాని జీవో కూడా తీసుకురావడం జరిగింది. ఒకటిన్నర ఎకరాలలో ఇది ఉన్నది. అలాగే తొందర త్వర త్వరగా కూడా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం, త్వర త్వరగా కూడా మిగతా ఇంటిగ్రేటెడ్ మార్కెట్స్ కంప్లీట్ కావాలి.
మరి ఇంత మంచి దీనిలో ఫ్రూట్స్ కానీ, ఫ్లవర్స్ కానీ, దాంతోపాటు వెజిటేబుల్స్ కానీ, నాన్ వెజ్ కానీ ఒక్కసారి ఈ మార్కెట్కి వస్తే అన్ని రకాలుగా కొనుక్కునే విధంగా ఒక సదుపాయమైనటువంటి సౌకర్యం కలగడం చాలా సంతోషం. చాలా పెద్ద మార్కెట్. దాంతోపాటు ఇంతకుముందు గంగుల కమలాకర్ గారు వారు శాసనసభ్యులు వారు చెప్పినట్టు karimnagar లో ఇంకా అనేక ప్రాంతాల్లో ఇటువంటి మార్కెట్ను నిర్ మార్కెట్స్ నిర్మించాల్సిన అవసరం ఉంది. మొత్తం పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయ్యి ఏ ఏరియాకు ఆ ఏరియా మార్కెట్ చిన్న చిన్న ఫుట్పాత్ మార్కెట్స్ ఉండడం, దాంతో ట్రాఫిక్ ఇబ్బంది ఏర్పడేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి అన్ని వాడలకు అనుగుణంగా, ప్రజలకు అనుగుణంగా, ప్రజల ప్రజల సౌకర్యం కల్పించే విధంగా ఇంకా ఇటువంటి మార్కెట్స్ను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం స్మార్ట్ సిటీ ప్రకటించిన తర్వాత త్వరితగతిన నిధులు ఇవ్వడం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ నిధులను వెంటనే మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడం, ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంకా సహకరించాల్సిన అవసరం ఉంది. గతంలో జరిగిన తప్పుదాలను సరిదిద్దుకొని అందరం కలిసి ఈ స్మార్ట్ సిటీ ఇంకా పూర్తి పెండింగ్ ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ అన్ని కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. గతంలో మన దిశ మీటింగ్లో కూడా అధికారులను కూడా కోరడం జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ పనులు ఆపే ప్రయత్నం చేయకుండా నిధులు ప్రభుత్వం పూర్తిగా కేటాయిస్తున్నది, రిలీజ్ రిలీజ్ చేసింది. పనులు చేయడం ఆలస్యం, కాబట్టి పనులు కూడా క్వాలిటీగా జరుగుతామని ఇంకా జరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మనం ఈ స్మార్ట్ సిటీ వర్క్స్ను పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయడము, ఎందుకంటే పాలక వర్గం కూడా ఈ ట్వంటీ నెల ట్వంటీ ఎయిత్ క్లాస్ కాబట్టి వారి హయాంలో ఈ పనులు ప్రారంభమైన కాబట్టి వారే ప్రారంభించుకోవాలని చెప్పి ఒక ఆలోచన చాలా మంచి మంచి ఆలోచన.